ఈరోజు డేట్ గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 9, 2025. కరెక్ట్గా ఇదే డేట్న 2 సంవత్సరాల కిందట, అంటే సెప్టెంబర్ 9, 2023 ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో ఒక పెను ప్రమాదం అనేది పొంచి ఉండేటట్టు అక్కడ ఒక విధ్వంసకాండ జరిగింది. ఆ ఒక్క రాత్రి జరిగిన సంఘటనకి ప్రభుత్వాలే తిరగబడిపోయినాయి. అది ఎవరు ఏంటి అని చూసుకుంటే 2023 సెప్టెంబర్ 9వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలోని హైదరాబాద్ నుంచి ఆయన ఆంధ్రప్రదేశ్కు వస్తుంటే, అంటే దానికి ఒక రోజు ముందో 2 రోజుల ముందో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ నేపథ్యంలో ఆయన సంఘీభావం తెలపడానికైతే ఆంధ్రప్రదేశ్కు రావడం అయితే జరిగింది. ఆయన ఫ్లైట్లో వస్తానంటే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు, చోపర్లో వస్తానంటే చోపర్కి పర్మిషన్ ఇవ్వలేదు. బై రోడ్డు వస్తుంటే ముఖ్యంగా జగ్గయ్యపేట బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ దగ్గర ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని బై రోడ్డు హైవే మీద ఆపేయడం అయితే జరిగింది. దాదాపుగా 3.5 గంటలు 4 గంటల వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని నడి రోడ్డు మీద నుంచోబెట్టడం జరిగింది. ఆయన్ని అరెస్టు చేయడానికి చాలా ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే కృష్ణా జిల్లా పోలీసులందరూ కూడా ఆ తెలంగాణ ఆంధ్ర బోర్డర్ సరిహద్దుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఏదో రకంగా అరెస్ట్ చేసి లోపలయ్యాలి, ఆయన్ను కూడా తీసుకెళ్లి లోపల పెట్టాలని చెప్పి చాలా శతవిధాలుగా ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎలా వచ్చారో తెలీదు. అప్పటికప్పుడు గంట గంటన్నరలోనే దాదాపుగా కొన్ని వేల మంది, దాదాపుగా 20-30 వేల మంది జనాలు వచ్చేసి ఒక 3-4 గంటలకు పైగా ఈ తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళే హైవే ఏదైతే ఉందో, హైదరాబాద్ నుంచి విజయవాడ హైవే ఏదైతే ఉందో, ఈ హైవే రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోవడం జరిగింది. సుమారు 8-9 కిలోమీటర్ల వరకు కూడా రోడ్డు బ్లాక్ అయిపోవడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అస్సలు ఇంత అంటే కూడా ఇంత బెదరకుండా ఆయన అక్కడ రోడ్డు మీద కూర్చోవడం జరిగింది, కాసేపు కారులో కూర్చోవడం జరిగింది. దాదాపుగా 3-4 గంటలు పోలీసులు ఆయన్ని ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఆయన అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేశారు. కానీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ నాయకులే కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కానీ, ఇంకొకరే కానీ ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద వచ్చి అడ్డంగా కూర్చొని నిరసన తెలియచేయడం జరిగింది. ఆ ఒక్క రాత్రి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికే కానీ వైసీపీ పార్టీకే కానీ కాలరాత్రి అని చెప్పుకోవచ్చు. ఆ ఒక్కరోజు పవన్ కళ్యాణ్ గారిని వదిలేసి ఉంటే, పవన్ కళ్యాణ్ గారిని పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈసారి ముఖ్యమంత్రి హోదాలైనా ఉండుదురు, లేదంటే కనీసం ఒక 70-80 సీట్లైనా ఆయనకు వచ్చి ఉండేవి. కానీ ఆ పరిస్థితి రాలేదంటే వన్ సైడ్గా 164 స్థానాలు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి గెలుచుకోవడం జరిగింది. కేవలం 11 స్థానాల్లో వైసీపీ పతనానికి కారణాల్లో మొదటి కారణం అనేది ఇదొకటని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని నడి రోడ్డు మీద ఆయన్ని దాదాపుగా 3 గంటల సేపు 4 గంటల సేపు నిలబెట్టడమే కాకుండా ఆయన అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేయడమే కానీ అక్కడి నుంచి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది ఇంకొక కారణం అయితే, ప్రభుత్వ వైఫల్యాలు ఇంకో కారణం అయితే, ఇలా అన్ని కలుపుకొని ఒక కూటమిగా నిలబడి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళానికి తొక్కడం అయితే జరిగింది. ఎన్నికల ముందు కూడా ఒక భారీ బహిరంగ సభా వేదికగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, వామనుడు బలిచక్రవర్తిని ఎలా అయితే అధపాతాళానికి తొక్కుతాడో గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నిన్ను కూడా అధపాతాళానికి తొక్కు పెడతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చి సభా వేదికగా మాట్లాడడం జరిగింది. 2024 ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ అంత బలంగా నిలబడ్డదని చెప్పుకోవచ్చు. అంటే ఈరోజు అంత స్పెషల్ డే అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ ఒక్కరోజు పవన్ కళ్యాణ్ గారి జోలికి వెళ్లకుండా ఆయన్ని వదిలేసి ఉంటే, ఆయన్ని పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో ఎంత మార్పు అనేది వచ్చేదే కాదు, ఆయన పొత్తు పెట్టుకునే అంత అవకాశం వచ్చేదే కాదు. ఆయన రాజకీయం అనేది ఎంత లోతుగా వెళ్ళాలి, వీళ్ళని ఎలాగైనా బలంగా ఓడించాలి అనే నమ్మకం అనేది, దృఢమైన సంకల్పం అనేది పవన్ కళ్యాణ్ గారిలో అంత నాటుకుపోయి ఉండేది కాదు. ఎందుకంటే ఆ ఒక్క రాత్రి పవన్ కళ్యాణ్ లాంటి ఒక గొప్ప వ్యక్తిని, ఒక పెద్ద స్థాయి వ్యక్తిని, రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన నేతని రోడ్డు మీద అంత ఇబ్బంది పెట్టారంటే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి ఆయన అర్థం చేసుకుని రాష్ట్ర రాజకీయాలు పెనుమార్పు తిరిగే విధంగా సెప్టెంబర్ 9వ తారీఖు 2023న ఒక నాంది పలకడం జరిగింది. ఆ రోజు ఏకంగా జగ్గయ్యపేట సరిహద్దుల్లో, అంటే తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఆపారో మళ్ళీ అక్కడి నుంచి పోలీసులు పవన్ కళ్యాణ్ గారిని పోలీస్ వెహికల్లో తీసుకెళ్లి పార్టీ ఆఫీసులో వదిలారు. కానీ ఆ నైట్ నైట్ అంతా కూడా ఒక రకంగా పెద్ద పెను ప్రమాదం కింద, ఒక రకంగా రాష్ట్రపతి పాలన వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేనంత దారుణంగా ఒక రకంగా లా అండ్ ఆర్డర్ మిస్కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఆ ఒక్కరోజు వైసీపీ చేసిన తప్పు వల్ల ఈరోజు 11 సీట్లకు పరిమితమైందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి పరిస్థితులు అనేవి మళ్ళీ వచ్చినాయి అంటే ఇంకా వైసీపీ భూస్థాపితమైన ఖాయం. 2023 సెప్టెంబర్ 9వ తారీఖున ఒక రకంగా వైసీపీకి కాలరాత్రి అని మనం అయితే చెప్పుకోవచ్చు.